ఆమె జీవితం సమాజానికి ఆదర్శప్రాయంగా నిలిచింది. కష్టపడి చదివిన ఆమె తన భర్త ప్రోత్సాహంతో ఉద్యోగం పొందింది. చివరకు ఉపాధ్యాయురాలిగా తన గమ్యాన్ని చేరడంతో పాటు తోటి ఉపాధ్యాయులకు ఆదర్శంగా నిలిచింది. తన పిల్లలను తన బడిలోనే చేర్చుకున్న స్రవంతి అనే టీచర్ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందిస్తుంది. పిల్లలను తన పాఠశాలలోనే చేర్చుకున్న ఉపాధ్యాయురాలు స్రవంతిపై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలకు మంచి రోజులొచ్చాయి. కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రభుత్వం ప్రైవేటు పాఠశాలలకు దీటుగా పాఠశాలలను ప్రోత్సహిస్తుంది. కాగా karimnagar రూరల్ మండలం చెర్లబుత్కూరు గ్రామానికి చెందిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో స్రవంతి గణిత ఉపాధ్యాయురాలుగా బోధిస్తుంది. తన పిల్లలను అదే పాఠశాలలో చేర్పించి ప్రభుత్వ ఉచిత విద్యను అందిస్తుంది. ప్రభుత్వ పథకాలను పొందినప్పుడు ప్రభుత్వ పాఠశాలలను ఎందుకు వినియోగించుకోవద్దనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది.
8 1 జా 1 3 1 అంటే యూనిట్స్ ప్లేస్ లో 1. 8 9 జా 72. ఈ మిడిల్ నెంబర్ ఇంక్రీజ్ గాన్. ఫస్ట్ ఏం చేయాలి? మల్టిప్లికేషన్. 1 1 జా 1, 7 5 జా.
ప్రభుత్వ స్కూల్లో విద్యాబోధన ఉండదనే నానుడి కొనసాగుతుందని, కానీ ఇందుకు విరుద్ధంగా పిల్లలను చేర్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ప్రధానోపాధ్యాయురాలు భారతి అన్నారు. పేరెంట్స్లో అపనమ్మకం తొలగించేందుకు స్రవంతి టీచర్ తన పిల్లలను చేర్పించారని కొనియాడారు. సమాజంలో మార్పు కోసం తన పిల్లలను చేర్పించారని ఉపాధ్యాయురాలు స్రవంతి అన్నారు. అన్ని ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలో స్టేట్ సిలబస్ నడుస్తుందని చెప్పారు. కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రభుత్వం పాఠశాలలను మెరుగుపరుస్తుందని కొనియాడారు. అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే బోధన లభిస్తుందని చెప్పారు.
సో ఇక్కడ నేను గత 3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ బడిబాటలో వెళ్తున్నప్పుడు కానీ ఇక్కడ స్కూల్లో ఇచ్చే ఫెసిలిటీస్ గురించి మేము చెప్తూనే ఉన్నాము. ఈ ఇయర్ ఇన్నోవేటివ్గా కలెక్టర్ మేడం ఇనిషియేట్ తీసుకోవడం, DO sir కానీ ఎంఈఓ సార్ కానీ విద్యావాహిని అనే ప్రచార రథాన్ని కల్పించడము, అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఈ ఇయర్ చాలా డెవలప్ చేశారు. ఐఎఫ్బి ప్యానల్స్ ఇష్యూ చేయడం కానీ, హై స్కూల్లోనైతే ప్రతి క్లాస్ రూమ్కి ఒక ఐఎఫ్బి ప్యానల్ ఉంది. దాంతోపాటు మాకు కూడా యూపీఎస్కి స్ట్రెంత్ ఎక్కువ ఉందని మా దగ్గర 111 ఉన్నారు. సో మా స్ట్రెంత్కి తగ్గట్టుగా ఒక ఐఎఫ్బి ప్యానల్ కూడా వచ్చింది. సో ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ మేము అవేర్నెస్ కల్పిస్తూ గ్రామంలో తిరగడం జరిగింది. దాంతోపాటు గ్రామస్తులు కూడా చాలా సపోర్ట్ చేశారు సార్. ఎక్స్ ఎంపీటీసీ సార్ కానీ, సర్పంచ్ సార్ కానీ, గ్రామస్తులు కానీ, పుర ప్రముఖులు కానీ అందరూ కూడా మాతో పాటు బడిబాటలో వచ్చారు అండ్ అవేర్నెస్ కల్పించడానికి హెల్ప్ చేశారు. అండ్ ఇక్కడ మేము క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎలా ఇస్తున్నామో కూడా మేము ప్రతిదీ స్కూల్లో చేసిన ప్రతి యాక్టివిటీని విలేజ్ గ్రూప్లో పోస్ట్ చేస్తుంటాం సార్. లైక్ మేము ఫెస్టివల్స్ని ఎలా సెలబ్రేట్ చేస్తాం అంటే దాని ఫెస్టివల్ వెనకాల ఉన్న హిస్టారికల్ రీజన్ ఏంటి, కల్చరల్ రీజన్ ఏంటి, మనం మన కల్చర్ని కూడా కాపాడుకోవడం అనేది ఇంపార్టెంట్. ఆ అవేర్నెస్ అనేది వేరే స్కూల్స్లో ఇవ్వరు, ప్రైవేట్ స్కూల్స్లో ఇవ్వరు. సో లైక్ ఏంటంటే క్లాసెస్ చెప్పడం, వాళ్ళకి హోంవర్క్ ఇవ్వడం అంతే ఉంటుంది. కానీ రేపు సొసైటీని ఇప్పుడు ఈ జనరేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మన సొసైటీ మీద.
ఎలా వచ్చింది అంటే, మనం ఇప్పుడు నేను అకాడమిక్ ఇయర్స్ మధ్యలో జాయిన్ అవ్వడం జరిగింది. లాస్ట్ టైం ఇప్పుడు సమ్మర్ తర్వాత కొత్త అకాడమిక్ ఇయర్కి క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు, మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు ఏం అడుగుతాం, మాకు గవర్నమెంట్ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్ని రకాల టీచర్లు ఉన్నాం, మీరు మీ పిల్లల్ని మాకు పంపించండి అని అడుగుతాం. కానీ ఇమ్మీడియట్గా మనకు వచ్చేటువంటి ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మరి మీకు పిల్లలు ఉన్నారా, మీరు వాళ్ళు ఏ వయసులో ఉన్నారు, వాళ్ళు ఎక్కడ చదువుతున్నారు? సో వాళ్ళ క్వశ్చన్కి మనం ఆన్సర్ మన దగ్గర లేనప్పుడు, నువ్వే చేర్పించలేదు నేను ఎట్లా చేర్పిస్తా అంటే మనకు అడగడానికి స్కోప్ లేదు అక్కడ. మనం పిల్లల్ని అడగాలన్నప్పుడు మనం ఒక పొజిషన్లో ఉన్నాం కాబట్టి నార్మల్ వాళ్ళు వీళ్ళు చెప్తే ఉన్నారు. ఎప్పుడైనా ఒక మాటకి ఎప్పుడు పవర్ఫుల్ వస్తుందంటే ఒక అధికారంలో ఉన్న వాళ్ళు చెప్తే ఉంటుంది. సో ఇప్పుడు నేను గవర్నమెంట్ టీచర్గా ఉన్నాను కాబట్టి మా పిల్లల్ని కూడా మా స్కూల్కి తీసుకొస్తే ఇది ఎంతో కొంత ఎఫెక్ట్ అనేది సొసైటీ మీద పడుతుంది.